హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కొంచెం స్పైసీగా ఉండే tomato rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను ఈ tomato rice కోసం ఒక 5 టమోటాలు తీసుకున్నానండి. ఇంకా 2 ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చి, కొంచెం గరం మసాలా తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం తరిగి పెట్టుకున్న ఆ టమోటాలని మిక్సీ బౌల్లో వేసి మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ బౌల్లో మనం తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దీంట్లో 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, 4 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇవి ఫ్రై అయినాయి. దీంట్లో ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వాలండి. చూసారు కదా, టమోటా పేస్ట్ అనేది మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా మగ్గేంత వరకు మళ్ళీ 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, మసాలా అనేది ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో నేను 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా వేసుకుంటున్నాను. తర్వాత 1 table spoon red chilli powder వేసుకుంటున్నానండి. తర్వాత ఇది ఒకసారి కలిపేసి దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక అరదబ్బ నిమ్మరసం పిండుకుందామండి. ఇది tomato rice నిమ్మరసం పిండుకుంటే తినటానికి పుల్ల పుల్లగా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకుందాం. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, అందుకని చెప్పి 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసి దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని మూత పెట్టేసుకోండి. చూసారు కదా, వాటర్ అనేవి తెల్లుతున్నాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ వాటర్లో వేసేసుకుందామండి. బియ్యము ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుందండి, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఇలా బియ్యం అన్నీ వేసేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా, 80% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి.
చూసారు కదా, రైస్ మీద తడి అనేది లేదు, అంటే మనకు రైస్ అనేది ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato rice అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.